సో ఒక ఊహించని శుభవార్త అయితే వచ్చింది తెలంగాణ ప్రభుత్వం నుంచి. So promotion for the post of head masters grade 2 and school assistant as per existing norms, orders issued, communicated. So promotion schedule అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. గెజిటెడ్ హెడ్ మాస్టర్స్, అలాగే స్కూల్ అసిస్టెంట్, అలాగే ఎస్జిటిలకు, అలాగే వాటి యొక్క తేదీలను కూడా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. So display of existing vacancies of head master grade 2, అది మనకైతే 2వ తారీఖు అయితే ఇవ్వబడుతుంది. Submission of objections, provisionally seniority list, school assistant and equivalent cadre, so secondary grade teachers and equivalent cadre, so pertaining to government and local body, అది 3వ తారీఖు అయితే ఉంటుంది. సో రిడ్రసల్ ఆఫ్ అబ్జెక్షన్స్ అవన్నీ 4 నుంచి 5, 4వ తారీఖు, 5వ తారీఖు. Exercising of web options by school assistants and equivalent cadres for promotion to the post of head masters grade 2, edit option, ఇవన్నీ మనకు 6వ తారీఖు అయితే ఉంది. Issue of promotion orders to the school assistants and equivalent cadre for promotion for the head masters grade 2 అయితే 7వ తారీఖు అయితే ఉంటుంది. సో తర్వాత display of vacancy of school assistants ఇవన్నీ మనకు 8, 9వ తారీఖు అయితే ఉంటుంది. సో ఆబ్జెక్షన్స్ ఇవన్నీ 2 డేస్లో అయితే కంప్లీట్ కాబడుతుంది. ఆ తర్వాత exercising web options secondary grade teachers, school అసిస్టెంట్ల కోసం, స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కోసం సెకండరీ గ్రేడ్ టీచర్స్ అయితే 10వ తారీఖు అయితే ఇవ్వడం జరిగింది, 1 డే టైమ్. సో ఈ ప్రమోషన్స్ ఆర్డర్స్ సో ఎస్జిటీలకు అయితే 11వ తారీఖు అయితే ఇవ్వబడుతుంది. మొత్తానికైతే 10 రోజులలో మొత్తం ప్రక్రియ అయితే పూర్తి కాబోతూ ఉంది. మొత్తానికైతే సో టీచర్స్కి అయితే ప్రమోషన్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇది ఒక ఊహించని శుభవార్త అని అయితే మనమైతే చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.